విజయనగర రాజ్యంలో ఓ రోజు రామలింగడు రాజా కృష్ణదేవరాయల సేవ చేయడం ఒకవైపు, రాజ్యంలో ప్రజలకు సహాయం చేయడం మరోవైపు. అందుకే రామలింగడు పేరు వినగానే చాలామంది భయపడేవారు, మరికొందరు నవ్వేవారు. దొంగలు రాత్రివేళ రామలింగడు ఇంటి వెనుక తలుపు దగ్గరికి వచ్చారు. రాత్రి అతను ఇంట్లో ఉండకపోతే మన పని చాలా ఈజీగా అయిపోతుంది. దొంగ, సరే, ముందు సన్నగా చూసి కిటికీ నుంచి ఏమి కనిపిస్తుందో చూద్దాం. ఇదంతా రామలింగడు గుర్తించి వాళ్లకు పాఠం చెప్పాలని ఒక ప్లాన్ వేశాడు. రామలింగడు తన భార్యకి అన్నాడు, ఇవాళ రాత్రి దొంగలు మన ఇంట్లో వస్తారని నాకు అనుమానం. బుద్ధి చెప్పాలి. తన భార్య అడిగింది, ఎలా బుద్ధి చెబుతావు? రామలింగడు, నాకేమో మంచి ఐడియా ఉంది, నువ్వు కాస్త విను. అంతే, రామలింగడు ఒక పెద్ద కుండలో నీళ్లు నింపి దానిని బంగారం ఉన్నట్టుగా నటించాడు. కుండను ఇంటి వెనుక తోటలో పాతిపెట్టాడు. స్తున్నట్లుగా చాలా గట్టిగా మాట్లాడుతూ దొంగలకు వినిపించాడు. దొంగలు ఎంతో శ్రమించి కుండను తవ్వి బయటికి తీశారు. బరువుగా ఉండడంతో చాలా సంతోషపడ్డారు. అంతా మనదే. వాళ్లు ఉత్సాహంగా కుండను తెరిచారు. కాని అందులో బంగారం బదులు నీళ్లు మాత్రమే ఉండటంతో ఆశ్చర్యపోయారు. అప్పటికే నీళ్లు వాళ్ల మీద చిలికిపోతూ తడిసి ముద్దయిపోయారు. రామలింగడు తోటకి వచ్చి దొంగలను చూసి నవ్వుతూ అన్నాడు, అయ్యో, బంగారం కోసం ఇంత కష్టపడ్డారు. కాని పాపం, అది కేవలం నీళ్ల కుండే. దొంగలు చాలా షాక్ అయ్యి సిగ్గుపడుతూ రామలింగడిని చూస్తూ. రామలింగడు చెప్పాడు, మీరు మోసం చేయాలని ప్రయత్నించారనే కష్టం పడ్డారు. కాని దొంగతనం ఎప్పుడూ మంచి ఫలితాలు ఇవ్వదు. ఇక మీదట మంచి మార్గంలో పయనించండి. దొంగలు రామలింగడిని క్షమాపణ చెప్పి అక్కడి నుంచి పరుగు తీశారు. ఈ విషయం రాజుగారి చెవిన పడింది. రామలింగడిని పిలిచి, రాజూ, నీ చాతుర్యానికి మళ్లీ మేము ఆశ్చర్యపోయాం అని పొగిడాడు. ఇదంతా నీ వల్లే రామలింగడు. మూర్ఖులకి మంచి పాఠం నేర్పించావు అని రాజు నవ్వుతూ అన్నాడు. తెలివి ఉంటే ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఉంది. దొంగతనం చేసేవాళ్లు ఎప్పుడూ దోషమే పొందుతారు.